అమ్మా భవాని లోకాల నీలే ఓంకార రూపమమ్మ, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా. అమ్మా భవాని లోకాల నీలే ఓంకార రూపమమ్మ, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా. ఓ సృష్టికే దీపమా, శక్తికే మూలమా, సింహరథమే నీదమ్మా. అమ్మ దుర్గమ్మ భక్తులను దీవించుమా. అమ్మా భవాని లోకాల నీలే ఓంకార రూపమమ్మ, తల్లి నీ మహిమల్ని చూపమమ్మా. అమ్మ పసుపు కుంకుమ చందనము పాలభిషేకం, ఎర్రని గాజులతో పువ్వులతో నిన్ను కొలిచాము. అమ్మ చందనమే పూసిన ఒళ్ళు చూడు, అమ్మ చందనమే పూసిన ఒళ్ళు చూడు, అమ్మ పున్నమి పుట్టిల్లు ఆ కళ్ళు చూడు, అమ్మ ముక్కోటి మెరుపుల మోము చూడు, అమ్మమ్మ ముగ్గురమ్మల మూల పుటమ్మ నీ అడుగులే కాలాలు. అమ్మ నిప్పుల్ని తొక్కిన నడక చూడు, అమ్మ దిక్కుల్ని దాటిన కీర్తి చూడు, వెయ్యి సూర్యులై మెరిసిన శక్తిని చూడు, మనుషుల్లో దేవుడి భక్తుని చూడు, నీ పాద సేవయి మాకు పుణ్యం, అమ్మా నీ చూపు సోకితే జన్మధన్యం. అమ్మా భవాని లోకాల నీలే ఓంకార రూపమమ్మ, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా. దిన్నకు దిన్నకుతా దిన్నకు దిన్నకుతా గలగల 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 దిన్నకు దిన్నకుతా. హై గజ్జలనే కట్టి డమరుకమే పెట్టి నాట్యమే చేయుట అమ్మకు ఇష్టమట. హహా ఊరే ఊగేలా ఇయ్యాలి హారతి, ఊరే ఊగేలా ఇయ్యాలి హారతి. కాయలు కొట్టి ఫలములు కొట్టి పాదాలు తాకితే అడిగిన వరములు ఇచ్చును తల్లి. చీరలు తెచ్చాం రైకులు తెచ్చాం చల్లంగా అందుకో. జయ జయ శక్తి శివ శివ శక్తి, జయ జయ శక్తి శివ శివ శక్తి. నరకుణ్ణి హతమార్చి శ్రీకృష్ణుణ్ణి కాచి సత్యభామై శక్తే చూపినావే. నరలోక భారాన్ని భూదేవై మోసి సాటిలేని సహనం చాటినావే. భద్రకాళి నిన్ను శాంతపరిచేందుకు రుద్రనేత్రుండు శివునైన సరితూగునా. బ్రహ్మకు మేధస్సు విష్ణుకు తేజస్సు నీ పదధూళిని తాకగా వచ్చెనట. హే బ్రహ్మకు మేధస్సు విష్ణుకు తేజస్సు నీ పదధూళిని తాకగా వచ్చెనట, నీ పదధూళిని తాకగా వచ్చెనట, నీ పదధూళిని తాకగా వచ్చినట.